మోడ్రెన్ కపుల్ పార్ట్ twenty five. Akki కోసం మహా ఎదురు చూస్తుంది. వీడేంటి ఇంకా రాలేదు, బామ్మ వాళ్ళు ఉన్నారని చెప్పాక కూడా ఇలా చేశాడు అంటే ఇంకేమనాలో నాకు అర్థం అవడం లేదు అనుకుంది. కాల్ చేద్దామంటే నా సిమ్ కూడా వాడి ఫోన్లోనే ఉంది. పోనీ బామ్మని అడుగుదామంటే నీకు చెప్పలేదా అని ఆరా మొదలు పెడతారు. అవును, అసలు అక్కి ఇంత టైం వరకు బయట ఉండడానికి కారణం ఏంటి? ఆఫీస్లో కూడా డల్గా ఉన్నాడు అని అందరూ అన్నారు. అంతలా అక్కినేని ఏ విషయం బాధ పెట్టి ఉండొచ్చు? వస్తాడుగా, అడిగి చూద్దాం అనుకుంది మహా. అమ్మ మహా అని పిలుస్తుంది బామ్మ. హా బామ్మ వస్తున్నాను అంటూ వెళుతుంది మహా. మహా అక్కికి కాల్ చేయమ్మా, ఎప్పుడు వస్తాడో అడుగు, అందరం ఉన్నాంగా, కలిసి తింటే సంతోషంగా ఉంది ఉంటుంది అనుకుంటే వాడేమో ఇంకా రాలేదు అంటుంది. అమ్మమ్మ, అక్కి ఎప్పుడూ కూడా అలా చేయలేదు, ముఖ్యమైన పని ఉండి ఉండొచ్చు, ఎందుకు కంగారు, మీరు తినండి, నేను అక్కి కోసం ఉంటాను అంది. ఎందుకు నువ్వు నువ్వు కూడా మాతో తిను అంటారు. లేదురే బామ్మ, అక్కి తినకుండా నేను తినను అంది మహా. నా తల్లే, అన్నీ నా బుద్ధులే, మీ తాత తినకుండా నేను ఎప్పుడూ తినేదాన్ని కాదు అని మురిసిపోతుంది రాజేశ్వరి. పూర్ బామ్మ, వాడు తిన్నా తినకపోయినా నేను ఫుల్గా కుమ్మేస్తా, కాకపోతే ఇప్పుడు ఆకలిగా లేదు అని ఏదో డైలాగ్ కొట్టి ఉంచితే మీరు అనుమానం పడరు అని అనుకుంటుంది. మీరు త్వరగా తిని ట్యాబ్లెట్ వేసుకొని పడుకోండి, జర్నీ చేశారు, మళ్ళీ పని అంతా మీరే చేశారు, అలసిపోయి ఉంటారు అంది మహా బామ్మ వాళ్లతో. అలానే మహా అంటారు బామ్మ వాళ్ళు. లారా షర్ట్ కాలర్ పట్టుకొని పెళ్లి చేసుకోమని ఆర్డర్ వేస్తుంటే ఒక్క క్షణం ఏం అర్థం అవ్వక సైలెంట్గా ఉంటాడు అక్కి. లారా బిహేవియర్ అక్కికి కోపం వచ్చి లారా చేతులు పట్టుకుని కాలర్ని విదిలించుకొని సీరియస్గా చూస్తాడు. లారా, నీకేమైంది, మైండ్ ఉండే మాట్లాడుతున్నావా? అవును అక్కి, ప్రేమ అంటే తిరగడం కాదు, పెళ్లి చేసుకోవడం. అవునా, ప్రేమ అంతే అయి ఉండొచ్చు, ప్రేమ అంటే అంతే అయి ఉండొచ్చు, కానీ నేను నిన్ను ప్రేమించాను అని ఎప్పుడు చెప్పాను అన్నాడు అక్కి. నువ్వే వచ్చి ప్రపోజ్ చేశావు, నేను పెట్టిన కండిషన్స్కి కూడా ఒప్పుకున్నావు కదా అక్కి అంది లారా. అది ఎప్పుడో జరిగిన విషయం, నువ్వు నన్ను వద్దు అనుకున్నావు, నేను అప్పుడే నిన్ను వదిలేశాను, ఏ రోజు నిన్ను ప్రేమ అని ఇబ్బంది పెట్టలేదు లారా. నిజమే అక్కి, అప్పుడు నేను నిన్ను వద్దు అని చెప్పలేదుగా, నాకు ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు చూద్దామన్నా, ఆ నైట్ డేట్కి పిలిచాను, నీకు ఆ రోజు నైట్ కూడా చెప్పాను, ప్రేమ అంటే నేను ఒప్పుకోను అని అన్నాడు అక్కి. అఫ్ కోర్స్ నువ్వు అన్నావు, వన్స్ కమిట్ అయ్యాక నా దారిలోకి తెచ్చుకుందాం అనుకున్నాను హహహ అని వింతగా నవ్వుతూ ఉంటాడు అక్కి లారా మాటలకి. ఏమైంది, ఎందుకు నవ్వుతున్నావు అంటుంది. మరి అలా డేట్కి పిలిచి నేను ఎంజాయ్ చేసిన ప్రతి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే నాకు ఎప్పుడో పెళ్ళయ్యేది. అండ్ ఇంకో విషయం, నేను ఎవరినీ బలవంతం చేయలేదు, వాళ్ళంతట వాళ్లే ఇష్టంతో వచ్చారు. అక్కి, వాళ్ళు వేరు నేను వేరు అంది లారా. నాకు అంతా ఒక్కటే. గుడ్ బాయ్ గుడ్ బాయ్, ఇంకోసారి నన్ను కలవాలి అనుకుంటే బాగోదు అని కోపంగా లేస్తుంటే, ఆగు Akki, sorry, I'm really I really love you Akki, నేను నిజంగా నిన్ను లవ్ చేస్తున్నాను. నేను మాట్లాడిన విధానం తప్పు అయి ఉండొచ్చు, కానీ నీ మీద ప్రేమ నిజం అంటుంది లారా. లారా, అర్థం చేసుకో, నాకు ప్రేమ దోమ నచ్చవు అంటాడు అక్కి. నీకు నచ్చకపోయినా మీ పేరెంట్స్ అయితే ఎవరో ఒకరిని ఇచ్చి చేస్తారుగా, అది నేనే అవుతాను. ఇప్పుడే వెళ్ళి నేను మొత్తం చెప్పేస్తాను. మీ మీ ఇంటి అడ్రస్ నాకు తెలుసు, మీ పేరెంట్స్ కాళ్ళు పట్టుకుని నేను బతిమలాడతాను అంది లారా. లారా, ఏంటి నువ్వు మాట్లాడేది? సరే నీకో విషయం చెప్తాను వినా విను అంటాడు అక్కి. లారాకి చెప్పేస్తాను నాకు పెళ్ళి అయింది అని అనుకుంటూ ఉంటాడు అక్కి మనసులో. అక్కి, నువ్వేన్ని చెప్పినా వినను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటాను అనేదాకా వదలను, మీ పేరెంట్స్ దగ్గరకు వెళ్ళి మాట్లాడతాను అంది లారా. మహాకి నాకు పెళ్ళి అయిందని చెప్తే నో నో, మహా నా నాతో కలిసి ఉండదు ఈ లారా కనుక మా అమ్మ వాళ్ళని కలిస్తే రేపటి రోజు నేను మహాని వదిలేశాక లారా వలనే అలా చేశాను అని అనుకుంటారు అందరూ. అంతేకాదు అక్కడ నా వేషాలు అన్నీ వాళ్లతో చెప్తే నాకు పెళ్ళి అయింది అయింది అని చెప్పడం వలన హర్ట్ అయితే ఓ నో, ఎటు చూసినా అన్నీ నాకే ప్రాబ్లమ్స్. ఇప్పటికీ లారాని ఏదో ఒకటి చెప్పి కామ్ చేయాలి అని డిసైడ్ అవుతాడు అక్కి. లారా, నాకు ప్రేమ పెళ్ళి ఇష్టం ఉండవు, కానీ ట్రై చేస్తాను అన్నాడు అక్కి. ప్రేమ పెళ్ళి వద్దు కానీ రొమాన్స్ కావాలా అంది Lara. Lara, that's my personal అంటాడు అక్కి. నా లవ్ని యాక్సెప్ట్ చేసే వరకు కూడా నువ్వు ఎవరితో అలాంటివి చేయకు, ఆ తర్వాత చేయొచ్చా అంటాడు అక్కి. పెళ్లి చేసుకున్నాక నీకు అంత ఛాన్స్ ఇవ్వనుగా అంది లారా. ఎన్నిసార్లు చేసుకుంటారు తల్లి ఈ పెళ్ళి, ఒక్కసారి చేసుకున్నందుకే చాలా కష్టాలు వచ్చి పడ్డాయి. Thanks అక్కి, నా గురించి ఆలోచిస్తాను అన్నందుకు అంటూ హక్ చేసుకుంటుంది లారా. ఓకే, ఇంకా వదులు నన్ను. ఎప్పుడు గట్టిగా పట్టుకుంటావు హగ్గిస్తే, ఈరోజు వదలమంటున్నావు అంది లారా. ఎప్పుడూ ఒకేలా ఉండదు అని అంటాడు అక్కి. ఏమో అక్కి, నీ మాటలు అర్థం అవడం లేదు. నీకో విషయం చెప్పినా నువ్వు హ్యాపీగా ఫీల్ అయ్యేది ఇండియా నుండి వెళ్ళిపోతున్నావా అంటాడు అక్కి. అక్కి, నేను వెళ్తే నువ్వు ఉంటావా? చాలా ప్రశాంతంగా ఉంటాను అనుకున్నాడు. జోక్స్ టైమా అక్కి, ఇది నీకు జోక్లా ఉంది, ఏం చేస్తాం సర్లే, కానీ అదేంటో చెప్పు, నేను హ్యాపీగా ఫీల్ అవుతానో నరకంలా ఫీల్ అవుతానో చెప్తాను అన్నాడు అక్కి. నేను మీ ఆఫీస్కి వస్తున్నా రేపటి నుంచి అని చెప్తుంది. అక్కి నోరు తెరిచి అలానే చూస్తాడు. ఏమైంది, సర్ప్రైజ్ ఫీల్ అయ్యావు కదా? చాలా సంతోషకరమైన విషయం కదా అందుకే అంటూ ఫేస్ చిరాగ్గా పెడతాడు అక్కి. నాకు తెలుసు అక్కి, నువ్వు అలా ఫీల్ అవుతావు అని ముందే చెప్పానుగా. ఇంకా నేను వెళ్ళనా లారా అంటాడు అక్కి. నన్ను తీసుకెళ్ళొచ్చుగా నీతో.
ఏ ఇప్పటిదాకా నన్ను పెట్టిన టార్చర్ సరిపోలేదా అంటాడు. అక్కి అంటూ కోపంగా వెళ్ళిపోతుంది లారా. అమ్మయ్య, నా మీద కోపంతో ఒక నాలుగు రోజులు మాట్లాడకుండా ఉంటే బాగుండు అని ఇంటి బాట పడతాడు అక్కి. అక్కి కోసం చూసి చూసి మహాకి విసుగు వస్తుంది. నైట్ టెన్ అయినా ఇంకా రాలేదు అని కోపంగా సోఫాలో పడుకుంటుంది మహా. అక్కికి నీరసం వచ్చి స్లోగా నడుస్తూ ఎలాగో అలా ఫ్లాట్ చేరుకుంటాడు. కాలింగ్ బెల్ కొడతాడు. అక్కి వచ్చి ఉంటాడు. ఈరోజు నా చేతిలో అయిపోయాడు అనుకుంటూ కోపంగా డోర్ తెరవడానికి వెళ్తుంది మహా. బామ్మలు ఇద్దరు బెడ్ మీద సోది చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళకి కూడా శబ్దం వినిపించేసరికి మనవడు వచ్చి ఉంటారు అనుకుంటూ ఇద్దరు లేచి బయటకు వస్తారు. మహాకి అక్కిని చూడగానే కోపం వచ్చి ఏంటి లేట్ అంటూ డోర్కి అడ్డంగా నిలబడుతుంది. ఏంటి అన్నీ నీకు చెప్పాలా, తప్పుకో అన్నాడు అక్కి. లేదు, ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నానో తెలుసా అంటూ కోపంగా అలానే చేతులు కట్టుకుని డోర్కి అడ్డంగా ఉంటుంది మహా. లారా వలన చిరాకుగా ఉన్న అక్కి మహాశ్రేష్టలకి ఇంకా విసిగెత్తిపోయి జరుగు అని కోపంగా అంటాడు. ఓహో, లేటుగా వచ్చిందే కాక మళ్ళీ కోపం వస్తుందా నీకు అంటుంది మహా. మహా తప్పుకో, ఏంటి ఓవర్ చేస్తున్నావు, ఊరుకున్నా కదా అని మరీ అతిగా చేస్తున్నావు. నీకెందుకు నేను లేట్గా వస్తే, నా ఇష్టం వచ్చినట్టు వస్తాను, నీకు అనవసరం అంటూ మహాని గట్టిగా తోస్తాడు అక్కి. మహా కింద పడిపోతుంది అక్కి తోసేసరికి. కోపంగా అక్కిని చూస్తుంది మహా. బామ్మ వాళ్ళకి మహాని అలా తోసిన సీన్ కంటపడేసరికి ఇద్దరు బాధగా వాళ్ళని చూస్తారు. మహా కింద పడగానే అక్కి మహా దగ్గరకు వెళ్ళి, బంగారం ఎందుకు విసిగిస్తావు, ఇప్పుడే కదా బయట నుండి వచ్చాను, ఇలా మాట్లాడితే కోపం రాదా? అమ్మో అమ్మో కింద పడేసి కొత్త డ్రామా స్టార్ట్ చేశాడు వెదవా అని నోట్లో తిట్టుకుంటుంది మహా. ఏంటి బేబీ లే అంటూ మహాని లేవమని చెయ్యి అందిస్తాడు అక్కి. మహా అయోమయంగా చూస్తూ, ఏంటి బంగారం బేబీనా, ఎక్కువైపోతున్నాయి నిక్నేమ్స్, ఏంటో ఈ విచిత్రమైన ప్ర ప్రవర్తన అనుకుంది మహా. రాజేశ్వరి జగదాంబ నవ్వుతారు వాళ్ళిద్దరిని చూసి. నవ్వుతున్న వాళ్ళ వైపు చూసి వీళ్ళ వీడి నాటకానికి కారణం ఇదా, వద్దులే పెద్దవాళ్ళ ముందు గొడవ పడి మళ్ళీ వాళ్ళు బాధపడతారు అనుకుంటూ అక్కికి చెయ్యి ఇచ్చి లేస్తుంది మహా. సారీ బేబీ అంటూ చుట్టూ చెయ్యి వేస్తాడు అక్కి. మహా అక్కి చెవిలో, ఒరే ఓవర్ ఎక్కువ అవుతుంది తగ్గించు. అమ్మో అమ్మోరు తల్లి అరిచినా అరుస్తుంది అనుకుంటూ నెమ్మదిగా వదిలి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు అక్కి. అక్కి వచ్చేసాడుగా, మీ ఇద్దరు ఇంకా నిద్రపోండి బామ్మలు, నేను చూసుకుంటాను అక్కికి కావాల్సింది అంటుంది మహా. అమ్మ మహా, సీరియల్స్ ఫోన్ అవన్నీ చూసి చూసి నైట్ లెవెన్ అవుతుంది మేము పడుకునేసరికి అంటారు బామ్మలు. అప్డేటెడ్ బామ్మలు మీరు ఎంతైనా అని నవ్వుతుంది మహా. అక్కికి మళ్ళీ కర్రీ ఏమన్నా వేడి చేయాలా అని అడుగుతుంది రాజేశ్వరి. అదేం అవసరం లేదు తింటాడులే అని నెగ్లెక్ట్గా చెప్తుంది మహా. రాజేశ్వరి కోపంగా, మహా నువ్వు పని చేయాల్సి వస్తుంది అని అలా చెప్తున్నావా అంటుంది. నానమ్మ నేనేమంత బద్దకస్తురాలిని కాదు అంది మహా. రాజీ అమ్మాయి చెప్పింది నిజమే, నా మనవడు ఎలా ఉన్నా తింటాడు, వంక అస్సలు పెట్టడు అంది జగదాంబ.
అది నిజమే అనుకుంటుంది మనసులో మహా. అక్కి ఫ్రెష్ అయి వస్తాడు. అక్కికి ప్లేట్లో వడ్డిస్తూ ఇప్పటిదాకా బయట బాగానే తిరిగావుగా, ఏం మెక్కలేదా అంటుంది. అబ్బా అందుకే పెళ్లి చేసుకోవద్దు అనేది, ఏం టార్చర్ రా నాయనా అనుకుంటూ సైలెంట్గా తింటాడు. అక్కి సైలెంట్గా తింటాం చూసి అబ్బో అబ్బాయి గారు సైలెంట్ అయ్యారు. మహాకి తన సిమ్ గుర్తొచ్చి అక్కి నా సిమ్ ఇవ్వు, కొత్త ఫోన్లో కొత్త ఫోన్ కొన్నాను అందులో వేస్తాను అంది. ఓహో ఇదిగో తీసుకో అంటూ ఫోన్ ఇస్తాడు అక్కి. అక్కి are you okay అని అడిగింది మహా. ఎందుకు అలా అడుగుతున్నావు? ఏం లేదు, నువ్వు కొంచెం డిస్టర్బ్గా ఉన్నావు అనిపిస్తుంది. అక్కి నవ్వుతూ మహా వైపు చూస్తూ ఇప్పటిదాకా ఎగిరావు, ఇప్పుడు ఎలా ఉన్నావని అడుగుతున్నావా? ఏమో అప్పుడు కోపం వచ్చింది అలా అన్నాను, ఇప్పుడు తగ్గింది అందుకే అంటూ సిమ్ తీసి తన ఫోన్లో వేసుకుంటుంది మహా. అక్కి చూడు ఫోన్ ఎంత బాగుందో అంది మహా. ఒకసారి ఇటు చూడు అంటూ సెల్ఫీ దిగుతుంది అక్కీతో మహా. అక్కి చూడు కెమెరా క్వాలిటీ కూడా బాగుంది అంటుంది. మంచి ఫోనే సెలెక్ట్ చేసుకున్నావన్నాడు అక్కి. మానస్ కొన్నాడు, ఎప్పుడు నాకు బెస్టే చూస్తాడు అంటుంది. అక్కి నవ్వుతూ మానస్ వచ్చాడా ఏంటి అని అడుగుతాడు. అవును, నేను తను అనుకోకుండా కలిసాం, నా కోసం మొబైల్ తీసుకుందామనే షాప్కి వచ్చాడంట, వెంటనే మెసేజ్ చేయాలి, సిమ్ వేశానుగా. ఆహా ఎంత ప్రేమ వాడంటే, ప్రేమను మనం పడిపోయామంటే దెబ్బతినిపోతాం, నాకు వద్దు ఈ రిలేషన్స్ అన్నీ అనుకుంటాడు అక్కి మనసులో. మానస్కి మెసేజ్ పెట్టి రిప్లై కోసం చూస్తుంది. ఆన్లైన్లో లేకపోవడం వలన డబల్ మార్క్ పడదు. నిద్రపోయాడేమో అనుకుంటూ అక్కి మనం ఎక్కడ పడుకుందాం అంటుంది. డైలీ నా పక్కన పడుకున్నట్టు నన్ను అడుగుతుందేంటి అనుకుంటూ నాకేం తెలుసు అన్నాడు. నానమ్మ అమ్మమ్మ అని బెడ్రూమ్లో పడుకోమందాం, మనం హాల్లో పడుకుందాం, నేను సోఫాలో నువ్వు కింద అంటుంది మహా. ఏంటి ఇంకోసారి చెప్పు అన్నాడు అక్కి. నీకు వినిపించిందని నాకు తెలుసు బాబు అంది మహా. అర్జెంట్గా రేపు ఊరు పంపిస్తా, వీళ్ళొకళ్ళు సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకొని ఇందులో పడేశారు, ఇప్పుడు మనం హాల్లో పడుకోవాల్సి వస్తుంది అంటాడు అక్కి. అక్కి ఇప్పుడంటే ఇన్ని రూమ్స్ ఉన్నాయి, పాతకాలంలో అందరూ కింద పడుకునేవారు ఒక్క గదిలోనే. ఇప్పుడు మనం పాతకాలంలో లేము కదా, అవన్నీ నాకు అనవసరం అంటాడు అక్కి. రేపు దివాన్ కార్డ్ ఆర్డర్ ఇస్తానులే, నువ్వు పడుకోవచ్చు, హాల్లో వేయిద్దాం, నువ్వు ఆవేశపడకు, వింటే వాళ్ళు హర్ట్ అవుతారు అంది మహా. నిద్రపోవడానికి ఇబ్బంది అని కాదు, వాళ్ళు నా కోసం నిన్ను వెయిట్ చేయమన్నారు అని చేసి నా మీద కోప్పడ్డావు, అదే వాళ్ళు లేకపోతే ఇందాక అలా జరిగేది కాదు కదా, ఎప్పుడూ ఏదో ఒక మిస్టేక్ చేసి వాళ్ళకి దొరికే కన్నా ముందే పంపిద్దామంటున్నా అన్నాడు అక్కి. అక్కి మనం వెళ్ళమంటే వాళ్ళు వెళ్ళరు, ఇంకా అనుమానం పెంచే వాళ్ళం అవుతాము. తమరికి అమ్మాయిలతో రాసలీలలు తక్కువ కా కాదు కదా, వాళ్ళు ఉన్నన్ని రోజులు నటించు.
అంటే నీతో రొమాన్సా, నాకు సిగ్గుగా ఉంది అంటాడు అక్కి. బుర్ర పగలగొడతాను నా జోలికి వస్తే, సైలెంట్గా ఉండు. అండ్ ఇందాక కూడా మీద చెయ్యి వేశావు, అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు అని సైలెంట్గా ఉన్నాను, ఈసారి వాళ్ళ ముందే కొడతాను అంది మహా. మరి నువ్వేగా రాసలీలలు అన్నావు, దాని అర్థం నువ్వు వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ఓవర్ యాక్టింగ్ చేస్తావు కదా, అలా చెయ్యి వాళ్ళ ముందు అంటున్నా అంది మహా. నిన్నేదో చేసేసి చేసేయి అన్నట్టు చెప్పావన్నాడు అక్కి. నీ బుద్ధి ఇంకా మారలేదా ఏంటి? పిచ్చి వేషాలు వేస్తే ఈసారి ఇల్లు వదిలి వెళ్ళడమే కాదు, మన ఇంట్లో వాళ్ళకి కూడా అంతా చెప్తాను అంది మహా. మహా మహా అని రాజేశ్వరి పిలుస్తుంది. పద పిలుస్తున్నారు, కొంచెం సేపని కొంచెం సేపు వాళ్ళని మాట్లాడించు అంటుంది అక్కీతో. నాకు అంత ఓపిక లేదు, నేను అలసిపోయాను అన్నాడు అక్కి. ఏ గర్ల్ ఫ్రెండ్ దగ్గరకు వెళ్ళావు అని అడిగింది మహా. నాకు అంత సంతోషం కూడానా, మా బామ్మని చూస్తే నాకు మండిపోద్ది నన్ను ఇలాంటి కుంపటిలో తోసినందుకు. మా నాన్నమ్మ మీద నాకు సేమ్ ఫీలింగ్ అయి అయిపోయినా పెళ్ళికి ఇప్పుడు భోజనాలు ఎందుకు అన్నట్టు ఈ టాపిక్ కూడా వేస్ట్ మన మధ్య అంది మహా. సామెత అది కాదు అనుకుంటా అన్నాడు అక్కి. ఏంటో కరెక్ట్గా కనుక్కో అంది మహా. ఇప్పుడా అంటాడు అక్కి. తింగరి పద ముందు అంటూ అమ్మమ్మ ఏంటి పిలిచావంది. మీరు ఎలా పడుకుంటారు అమ్మా అని అడిగింది. అమ్మమ్మ ఈ రోజుకి మేము హాల్లో కింద పడుకుంటాము, మీరు ఇక్కడే పడుకోండి, రేపు దివాన్ తెప్పిస్తాం, అప్పుడు ఒకళ్ళం సోఫాలో ఇంకొకళ్ళం దివాన్ మీద పడుకుంటాం అంది మహా. అయ్యో మహా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాముగా అంటుంది జగదాంబ. ఇబ్బంది అయ్యేలా చేసింది మీ కొడుకే, సింగిల్ బెడ్రూమ్ కాకపోతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకోవచ్చుగా అంటాడు అక్కి. నా కొడుకేనా, నీకు నాన్న కాదా వెదవ, నా కొడుకుని అంటావా నా ముందే అంటుంది జగదాంబ అక్కినేని. అసలు దీని అంతటికి కారణం నువ్వే, నిన్ను అంటూ జగదాంబని కొడతాడు అక్కి. ఒరేయ్ నన్ను కొడతావా నిన్ను అంటూ అక్కి చేయి మేలు పెడుతుంది జగదాంబ. ఏం తింటున్నావే ముసలి, ఈ ఏజ్లో కూడా ఇంత గట్టిగా ఉన్నావు, కిలో చికెన్ రా అంటుంది జగదాంబ. ఏంటే కొట్టు కొట్టు ఏంటే కొట్టు కొట్టు తింటున్నావా? లేదురా మనోడా, నేనే ఫ్యాక్టరీ పెట్టేశాను అంది జగదాంబ. అందుకే ఇంత స్ట్రాంగ్ అవుతున్నావా? ఎస్ మనవడా, అసలే యూట్యూబ్లో కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తారు, అవన్నీ ట్రై చేస్తూ లాగిస్తున్నా అంది జగదాంబ. తిని తిని అంత గట్టిగా పట్టుకున్నావా, నా మనవణ్ణి వదలవే అంటుంది రాజేశ్వరి. అక్కి చెయ్యి వదిలేసి నాతో పెట్టుకోకు అన్నట్టు వార్నింగ్ ఇస్తుంది జగదాంబ. అక్కి పెద్దవాళ్ళతో అలానే బిహేవ్ అలానేనా బిహేవ్ చేసేది అంది మహా. అమ్మ మహా, మా ఇద్దరికీ ఇది అలవాటేనమ్మా అంది జగదాంబ. సరే బామ్మ అంది మహా కూడా. అక్కి ఇంకా పడుకుందామంటూ కావాల్సినవి తీసుకుంటుంది మహా. అక్కి నేను సోఫాలో పడుకుంటా, ఇప్పుడు దీంతో గోల ఎందుకులే అని సోఫా కింద దుప్పటి దిండు వేసుకుని అక్కి పడుకుంటాడు. అక్కికి ఎంతకీ నిద్ర పట్టక ఇయర్ పాడ్స్ పెట్టుకుని మూవీ చూస్తాడు మొబైల్లో. మహా నిద్రలో అటు ఇటు మెసులుతూ కింద పడుతుంది. అక్కి మీద ఒక్కసారే ఏదో పడినట్టు అనిపిస్తే ఫోన్ చేతిలో జారి కింద పడుతుంది. ఏంటి ఇంత బరువుగా ఉంది అని చూస్తే మహా. నిద్రలో అక్కినేని గట్టిగా పట్టుకొని పడుకుంది మహా.
మహా తనువు అక్కి అణువణువునా తాకుతుంటే తమకం తట్టుకోలేక మహాని అల్లుకుంటాడు అక్కి. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. మహా చేతిలో తిట్లకి రెడీ అయ్యాడు మన బాబు అఖిల్ బాబు. ఎప్పుడూ అదే పని కదా తనకి. స్టోరీ అయితే కంటిన్యూస్. టూ అప్డేట్స్ ఇస్తానని వన్ అప్డేట్ ఇస్తాను కదా, ఇంకా రెగ్యులారిటీలోకి రాలేదనుకుంటా నేను. బట్ డైలీ ఒక అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తున్నాను. ఇన్ నేను ఫ్యూచర్లో ఫ్యూచర్లో అన్నా టూ త్రీ డేస్లో నేను మళ్ళీ బ్యాకప్ అవడానికి ట్రై చేస్తాను. Bye bye, thank you all of you.